ఆయన ఏం మాట్లాడతారో ఆయనకి తెలియదు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పైన నెట్వర్క్ ఆసుపత్రులకి బకాయిలు ఎందువల్ల వచ్చినాయి? గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల వల్ల ఇవాళ ఆ బకాయిలు పెరుగుతూ పోయినాయి. ఒక ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులు కాదు, రైతులకు బకాయిలు పెరిగినాయి. సీఎంఆర్ల గురించి రైస్ మిల్లర్స్కి బకాయిలు పెరిగినాయి, కాంట్రాక్టర్లకు బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ వరుసగా తీర్చుకు వస్తూ ఉంది. గత పది రోజులుగా ఇబ్బంది మొదలైంది. ప్రభుత్వం చర్చలు చేస్తూ ఉంది. వారు ఐదు వందల కోట్లు ఇమ్మని అడిగారు. ప్రభుత్వం ఇవాళ రెండు వందల యాభై కోట్లు ఇవ్వడానికి ఒప్పించారు. ప్రభుత్వం ఒప్పుకొని వారిని ఒప్పిస్తా ఉంది. ఇవన్నీ చర్చల ద్వారా జరుగుతాయి. వారంటారు ప్రెస్ స్టేట్మెంట్ ఇమ్మంటారు. ఇవాళ నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంబంధిత మంత్రులతో, సంబంధిత అధికారులతో, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాం. నిన్న కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు నేను కలిసి ఉన్నాం. నిన్నటి రోజున నేను వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా కలిసాం. ఇవన్నీ ఉన్న వాస్తవాలు, ప్రజల ఇబ్బందుల్ని ప్రజాప్రతినిధిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆయన ఆశించినట్టుగా పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వాల్సిన పని లేదు. ఆయన నన్ను డిక్టేట్ చేయడానికి పని లేదు. నా బాధ్యత నేను నిర్వర్తిస్తా. ఇవాళకి సమస్య పరిష్కారం తీసుకు వెళతా ఉంది కదా. ఆయన గతంలో మరి ఆరోగ్యశ్రీ హాస్పిటల్ బకాయిలు ఉన్నప్పుడు ఆయన డాక్టర్గా ఏం చేశారు? సీఎంఆర్ బకాయిలు ఉన్నప్పుడు, రైతులు బకాయిలు ఉన్నప్పుడు ఏం చేశారు? కాంట్రాక్టర్లకు బకాయిలు ఉన్నప్పుడు ఏం చేశారు? ఈ బకాయిలన్నీ ఆ రోజు ఆయన ఏం మాట్లాడారు? ప్రభుత్వంలో ఉన్న ఐదు సంవత్సరాలు దానికి ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆరోగ్యశ్రీ చేసుకునే వాళ్ళకి మీరు ఇవ్వండి కొంత డబ్బు అని ఆయన సలహా ఇచ్చారు ఆ వీడియోలో. సంబంధం లేని విషయం. ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఆయన్ని. కరోనా సమయంలో, అతి క్లిష్టమైన సమయంలో ఆయన ఆసుపత్రిని కరోనా ఆసుపత్రిగా ప్రకటించారు మొదటి రోజున మీడియా ముఖంగా. మరుసటి రోజున మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒత్తిడి ఏమొచ్చిందో తెలియదు కానీ ఆ ప్రస్తావన వదిలిపెట్టేశారు. అది కాకుండా ఆయనతో నిరంతరం తిరిగే సాక్షి రిపోర్టర్ ఆ రోజు కరోనా బారిన పడితే ఐదు లక్షల రూపాయలు కడితే ప్రైవేట్ ఆసుపత్రిలో చేరుస్తాను, లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళు అని వదిలేసిన వైనాన్ని నేను ప్రస్తావిస్తా ఉన్నా. ఆయన సాక్షాత్తు ఆయనతో తిరిగే వ్యక్తికే సహాయం చేయని వ్యక్తి ఇవాళ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఏవేవో మాట్లాడితే ఎవరు చెప్తారు అని అడుగుతా ఉన్నా.